ఈ టైం అవుతుంది. చలి ఎక్కువగా ఉందన్నమాట. ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి చలి ఎక్కువగా ఉంటది. సో టీ కూడా ఇక్కడ అవైలబుల్ అనమాట. మనం టీ తాగితే కొంచెం మనకి వేడి ఉంటది కదా అనేసి, చలి తగ్గుతుంది అనేసి తాగుతున్నాం అనమాట. టీ అయితే ఒక టీ టెన్ రూపీస్. ఇది ఎంత?
Five rupees, ten five ten ten
Ten rupees tea, ten rupees అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంటది మనకి బూర్లు గాలి కూడా దొరుకుతాయి మనకి. టీ బాగుంది. చలికాలం కదా, వింటర్ సీజన్ లో చలి ఎక్కువ ఉంటది. టీ వచ్చి తాగండి, బాగుంటది.
టీ అయితే చాలా బాగుంది.
ఊళ్ళో
టీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే చలి ఎక్కువ ఉంది కాబట్టి ఈ టీ తాగితే మనకి ఇది ఉంటది. మీకు అటువంటి ప్రాబ్లం లేదు, ఏం లేదు, అన్ని దొరుకుతాయి ఇక్కడ, ప్రాబ్లం ఏం లేదు.
ఎంత టీ? పది రూపాయల?
ఎంత ఇది టీ?
అదిగో కేజీ ఉండాలి చూడు, పది రూపాయలు.
ఎంత టీ?
పది రూపాయల?
టీ మనకి వచ్చేసి.